ఘోషా హాస్పిటల్ నెల్లూరులో ఒక కలగా మిగిలిపోయింది సో కాపుభవన్ ఘోష హాస్పిటల్ ఒకేసారి ప్రారంభమైనా కూడా చివరికి వచ్చేటప్పటికి భవన్ అయితే పూర్తయింది కానీ ఘోష హాస్పిటల్ అనేది అలాగే మిగిలిపోయింది అసలు దీనికి కారణం ఏంటి ఎప్పటిలోగా పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయా ఉంటే ఎప్పటిలోగా పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది తెలుసుకుందాం మైనార్టీ నాయకులు సయ్యద్ సమీ హుసేని ఉన్నారు అసలు ఈ ఘోష హాస్పిటల్ చరిత్ర ఏంటి అందరికీ నమస్కారం అస్లాం ఓషా హాస్పిటల్ ఏదైతే మన నెల్లూరు సింహపురి ప్రజల కళ ఉండిందో దాన్ని మనం గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు మున్సిపల్ శాఖ మంత్రి లాగా ఉన్న బొంగూరు నారాయణ గారికి ముస్లిం కమ్యూనిటీ తరఫున మేమందరం కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది రిక్వెస్ట్ చేసిన తర్వాత సేమ్ టైం ఎట్ ఎ టైం ఏదైతే కాపు భవన్ ఉందో దానికి ఓషా హాస్పిటల్కి స్థలాలు కేటాయించడం జరిగింది పనులు కూడా ప్రారంభించారు అయితే ఈ శాంక్షన్స్ ఈ పనులు ప్రారంభమైనప్పుడు ఆ ఎలక్షన్ మూమెంట్ వచ్చింది ఆ ఎలక్షన్లలో మళ్ళీ ఫస్ట్ స్లాప్ అంతవరకు వచ్చేసింది ఎలక్షన్లు అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఓడిపోవడం తర్వాత మన వైఎస్ఆర్సిపి పార్టీ అధికారంలో రావడం జరిగింది వైఎస్ఆర్సిపి పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఎంత పనులు కాపుభవన్కి జరిగి ఉండాయో అంతే పనులు గోషా హాస్పిటల్ కూడా జరిగి ఉండే జరిగి ఉన్నప్పుడు ఆ రోజు ఉన్న అనిల్ కుమార్ యాదవ్ గారు ముస్లింల మీద అతనికి ఎందుకు అంత వ్యతిరేకత ద్వేషం ఉందో ముస్లింలు అంటే అతనికి ఎందుకు కడుపులు అంత ఈర్ష అహంకారం ఉందో నాకైతే తెలియదు కానీ కాపు భవన్ అయితే పూర్తి చేసినారు కానీ ఓష హాస్పిటల్ని మడుకు అతను ఏం ఒక్క ఊరికే నామ్కే వాసే మనం అడిగినప్పుడు ముస్లిం డెలిగేట్స్ పోయి అడిగినప్పుడు ఊరికే తూతు మంత్రంగా ఊరికే దాన్ని ప్లాస్టింగ్ చేయడం లేదా ఒక గోడ కట్టడం ఆ విధంగా చేసుకుంటూ వచ్చారు అసలు ముందు గోషా హాస్పిటల్ అంటే ఏంది ఘోషా హాస్పిటల్ అంటే ఇదేదో ముస్లింలకు సంబంధించిన హాస్పిటల్ ఘషా అంటున్నారు ఏందిరా నాయన అనే భావన చాలామంది అజ్ఞానుల్లో ఉంది అటువంటి అజ్ఞానుల్లో అనిల్ కుమార్ యాదవ్ కూడా ఒక అజ్ఞాని అతను నన్ను అడిగాడు ఏందన్నా ఓషా హాస్పిటల్ అంటే ముస్లింల హాస్పిటల్ ఏంది అన్నాడు ఓషా హాస్పిటల్ అంటే ఘషా అంటే పరదా పరదా అంటే ఇప్పుడు మెటర్నిటీ హాస్పిటల్ని ఘషా హాస్పిటల్ అంటారు మదన్పల్లిలో అదేవిధంగా రాయచోటిలో అదేవిధంగా మన హైదరాబాద్లో కర్నూల్లో కొన్ని ప్రాంతాల్లో ఉంది పాత రోజుల్లో ఏందంటే కొంతమంది ఇస్లాం స్కాలర్స్ ఏంటంటే ఆడవాళ్లకు ప్రెగ్నెన్సీ ఉన్న మహిళలకు ఎవరైతే కాన్ ఈ గర్భిణీ స్త్రీలు ఉంటారో వాళ్ళ కాన్పు చేయడానికి మొగోళ్ళ ఎవ్వరి ప్రమేయం లేకుండా అక్కడ ఏదైతే అనస్థీషియా ఇచ్చే డాక్టర్ల కాళ్ళ నుంచి ఆపరేషన్ చేయాల్సి వచ్చినా లేదా వార్డులో క్లీనింగ్ కానివ్వండి చిమ్మే వాళ్ళ నుంచి ప్రతి ఒక్కరు కూడా మహిళలు ఉంటారు ఎవరు కూడా తమ బిడ్డల తమ భార్య శరీరాలు ఇతరులకు చూపించాలనే ఆలోచన ఏ కులస్థుడు కూడా చేయడు ఆ మహిళకు ఉన్న పవిత్రతను కాపాడడానికి అక్కడ ఆ హాస్పిటల్లో ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో బిడ్డకు పాలిస్తుంటారు పరాయి మొగోడి ముందర బిడ్డ ఏడుస్తున్నా కానీ కొంతమంది సిగ్గుపడి ఆ బిడ్డ ఏడుస్తున్నా కానీ పాలిచ్చే పరిస్థితి ఉండదు కానీ ఈ ఓషా హాస్పిటల్ అందరు మహిళలు ఉంటారు కాబట్టి అక్కడ వాళ్లకు సామాన్యమైన డెలివరీ అయినా ఆపరేషన్ డెలివరీ అయినా కానీ ఏమైనా కానీ మొత్తం మహిళలు ఉంటారు కాబట్టి మహిళలకు ఫ్రీగా ఉంటుందనే ఒక ఆలోచనతో పురాతన కాలం నుంచి ఎవరైతే ఇస్లాం యొక్క స్కాలర్స్ ఉండారో మహిళల పవిత్రతను కాపాడాలనే ఉద్దేశంతో ఒక హాస్పిటల్ స్టార్ట్ చేశారు అక్కడ కేవలం ముస్లింలు వెళ్ళరు ఏ ఎనీబడి ఏ మహిళ అయినా కానీ అక్కడికి వెళ్ళి ఎటువంటి హెజిటేషన్ లేకుండా అక్కడ వాళ్ళ ఏదైతే కాన్పు ఉంటుందో ఏముంటుందో అది చేసుకొని తమ బిడ్డలు తల్లి బిడ్డలు క్షేమంగా రావాలనే ఒక ఆలోచనతో ఓషా హాస్పిటల్ పెట్టారు అటువంటి హాస్పిటల్ మా నెల్లూరులో కావాలని చెప్పి మేము పోరాటం చేసినాం నారాయణ గారు అయితే గతంలో శాంక్షన్ చేయించినారు దానికి ఫండ్స్ రిలీజ్ చేయించినారు మొత్తం చేసినారు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత పూర్తిగా దాన్ని విస్మరించేసి దాన్ని ఖండం చేసేసారు ఈరోజు దాని పరిస్థితి ఏంటంటే బిల్డింగ్లు అయితే ఉన్నాయి అక్కడ బంగా తాగేవాళ్ళు మద్యం సేవించేవాళ్ళు లోపల బయట ఆడేవాళ్ళు అచ్చుబొమ్మ ఆడేవాళ్ళు గోళీలు ఆడేవాళ్ళు వ్యభిచారం చేసేవాళ్ళకు ఒక అడ్డాలాగా మారిపోయింది అది కాబట్టి మనం నారాయణ సార్కి రెండు మూడు సార్లు కూడా చెప్పినాము అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి నారాయణ గారిని మీరు కలవడం జరిగిందా ఇదే విషయమే మాట్లాడారా మంత్రి నారాయణ గారికి రెండు మూడు సార్లు మేము దీని గురించి చర్చించినాము మన వక్బోర్డ్ చైర్మన్ హాజీ అబ్దుల్ అజీజ్ గారికి కూడా చెప్పినాము ఖచ్చితంగా నాకు తెలిసి రెండు మూడు నెలల్లోనే ఓషా హాస్పిటల్కి సంబంధించిన ఏదైతే మిగతా పనులు ఉన్నాయో వాటికి సంబంధించి గవర్నమెంట్ నుంచి ఒక జీవో తీసుకొని వచ్చి ఓషా హాస్పిటల్ని పూర్తి చేసే చేస్తారనే చేస్తారని నమ్మకం అయితే నాకుంది నారాయణ సార్తో కూడా కలిసినాము హాజీ అబ్దుల్ అజీజ్ గారి కూడా చెప్పినాం కాబట్టి నారాయణ గారు ఏంటంటే ప్రజలకు సేవ చేయాలా ప్రజల్లో చిరస్థాయిగా శాంక్షన్ చేయించిందే నారాయణ సార్ కదా గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు శాంక్షన్ చేయించిందే నారాయణ సారు కాబట్టి దాన్ని కంప్లీట్ కూడా నారాయణ సారే చేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను పాజిటివ్గా స్పందించడం జరిగిందా మీరు మంత్రి నారాయణ గారితో కానీ అబ్దుల్ అజీజ్ గారిని కలిసినప్పుడు కానీ వాళ్ళిద్దరు కూడా ఏ విధంగా స్పందించారు ప్రజలు పది మందికి ఉపయోగపడే కార్యక్రమం ఏదైనా కానివ్వండి తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధులు పాజిటివ్గా కానీ స్పందించకపోతే చంద్రబాబు నాయుడు గారు జాటి కోళ్ళ తీసుకొని వీపు మీద కొడతారు ఎందుకంటే ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేసే పార్టీ తెలుగుదేశం పార్టీ అటువంటి పార్టీలో రెండోది ఏంటంటే నారాయణ గారు ఏంటంటే అభివృద్ధి సంక్షేమం అభివృద్ధి సంక్షేమం అని ఇరవై నాలుగు గంటలు తిరుగుతుంటారు పది మందికి ఉపయోగపడే ఒక హాస్పిటల్ అక్కడికి వస్తే నారాయణ గారికి కూడా మంచి పేరు వస్తుంది అదేవిధంగా ఓషా హాస్పిటల్ ముస్లింలకు బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళకు దగ్గరలో ఉండే హాస్పిటల్ అది పొల్లుకట్ట కోటమిట్ట జెండా వీధి మన్మసిద్ధి నగరు అదేవిధంగా ఈద్గా మిట్ట ఎర్రరేవు సంఘము సంతాపేట ఇవన్నీ కూడా ఏంటంటే బిలో పావర్టీ లైన్లో పేదరికంతో అల్లాడే వ్యక్తులు ఉండే ప్రదేశం అది అటువంటి ప్రదేశంలో ఇటువంటి హాస్పిటల్ తీసుకొని వస్తే ఖచ్చితంగా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది చేయించిన వ్యక్తికి మంచి పేరు వస్తుంది దేవుడి యొక్క ఆశీసులు పేదల యొక్క బ్లెస్సింగ్స్ ప్రభుత్వం మీద ఆ చేయించిన ప్రజాప్రతినిధుల మీద ఉంటుంది ఇంకొకటి కూడా మనం ఏంటంటే మా కమ్యూనిటీ నుంచి మా కమ్యూనిటీ అని నేను చెప్పాను కానీ మనం అందరం కూడా నారాయణ సార్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలవాలను కలవాలనుకుంటున్నాము ఇన్ కేస్ ప్రభుత్వం దగ్గర దానికి చేయించడానికి సరిపడే నిధులు లేకపోతే ప్రజలు కూడా సహాయ సహకారాలు అందించడానికి ముందుకు వచ్చే పరిస్థితి కనబడుతుంది కాబట్టి ఇంకొకసారి నారాయణ సార్ గారిని నెల్లూరుకు వచ్చినప్పుడు అజీజ్ గారిని తీసుకొని నారాయణ సార్ గారితో కలిసి దాన్ని ఎంత త్వరగా అయితే అంత త్వరగా దాన్ని కంప్లీట్ చేసి ప్రజలకు అంకితం చేయమని చెప్పి కోరాలని ఉన్నాము ఎందుకంటే ఒక హాస్పిటల్ వచ్చిందనుకోండి ఆ చుట్టుపక్క ప్రాంతాల్లో చాలామందికి జీవనాధారం అయిపోతుంది ఎందుకంటే ఎవరికైనా ఆరోగ్యం చెడిపోయినా కానీ గర్భిణీ స్త్రీలు ఉన్నారు మనం చూస్తుంటాం ఆటోలో పోతుంటారు పోతూ పోతూ వాళ్ళు బిడ్డల్ని డెలివరీ అయ్యే పరిస్థితి కూడా మనం చాలాసార్లు పేపర్లలో విచిత్రంగా చూస్తుంటాం కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ హాస్పిటల్ని మేము కంప్లీట్ చేయించుకుంటామండి